ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. రెండు వేల ఏడు నుంచి శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయిన వారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవడం ఆనవాయితీగా వస్తుందని, ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరు ప్రతిరోజు వినబడేలా చేస్తానని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పులి ప్రసన్న హరికృష్ణ అన్నారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పులి ప్రసన్న హరికృష్ణ ఆత్మీయ సమ్మేళనం ఈరోజు సిరిసిల్ల కళ్యాణ లక్ష్మి గార్డెన్ లో జరిగింది. మొదటగా సిరిసిల్ల మానేరు బ్రిడ్జ్ నుంచి గార్డెన్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతూ, నేను తీసుకున్న నిర్ణయం చిన్నది కాదు, మీరందరూ కలిస్తే నా గమ్యానికి చేరుకోవడం సులభమన్నారు. ఎంతకాలం బ్రతికామన్నది ముఖ్యం కాదు, బ్రతికినంత కాలంలో సమాజానికి ఏం చేశామన్నదే ముఖ్యమన్నారు. శాసనసభలో రూపొందించిన బిల్లు సమాజానికి అవసరమా లేదా అనే చర్చ శాసన మండలిలో జరగాలి, కానీ ప్రస్తుత రాజకీయాల్లో అది జరగడం లేదని గుర్తు చేశారు. రెండు వేల ఏడు నుంచి శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయిన వారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవటం ఆనవాయితీగా వస్తుందని, దీనికి చరమగీతం పాడి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో యువకుడైనా తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. పార్టీలకు అతీతంగా నన్ను ఒక కుటుంబ సభ్యునిగా భావించి మీరందరూ తలుచుకుని నన్ను పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపించాలన్నారు. సిరిసిల్ల బిడ్డగా మీరందరూ నన్ను ఆదరించి శాసన మండలికి పంపాలన్నారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా నిరుపేద నిరుద్యోగులకు తన వంతు సహాయ సహకారాలందిస్తూ ముందుకు సాగుతున్నారని, ఈ ఎన్నికల్లో తాను విజ్ఞానాన్ని మాత్రమే పంచుతానని, మద్యం పంచనని ప్రసన్న హరికృష్ణ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులు టీవీ లక్ష్మణరావు, గాజుల ప్రతాప్, ఆకునూరి శంకరయ్య, రామరాజు, వంశీకృష్ణ, దండు వినోద్, డాక్టర్ రాజన్న, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి గార్డెన్ లోపల పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల కోణం లోపల ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఇప్పుడు నిర్వహించడం జరిగింది. సో దీనికన్నా ముందు ఒక మూడు వందల యాభై నాలుగు వందల బైక్లతో మనకి ఇక్కడ తంగళ్ళపల్లి బ్రిడ్జ్ దగ్గర నుంచి ఈ గార్డెన్స్ వరకు కంప్లీట్ సిరిసిల్ల పట్టణాన్ని కవర్ చేస్తూ ఒక బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఏంటి అసలు దీని ఉద్దేశం అన్నప్పుడు మీకు అందరికీ తెలుసు, మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల మనకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతుంది. మరి ఇవి ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఎన్నికలు. మీ అందరు కానీ నేను కానీ గతం లోపల ఓట్లు వేసి గెలిపించినటువంటి అందరూ కూడా రాజకీయ నేపథ్యంతో ముడిపడి ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈ పర్టికులర్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల నియోజకవర్గం లోపల కరీంనగర్, మెదక్, నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ ఈ నియోజకవర్గం లోపల మొదటిసారిగా రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా, మీ జిల్లాకు మన జిల్లాకు సంబంధించినటువంటి ఒక ముద్దు బిడ్డగా ఈరోజు నేను ఈ మన రాజన్న సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి గార్డెన్లో ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ప్రధానంగా ఏంటి అంటే, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఆరు సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే మనకు అభ్యర్థులు కనబడుతున్నారు, గెలిచిన తర్వాత మాయమైపోతున్నారు. అంటే ఈ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి రాజకీయ నిరుద్యోగుల చేత అది పునరావాస కేంద్రంగా మారిపోయినటువంటి సంఘటన మనం గతం నుంచి ప్రస్తుతం చూస్తున్నాం. ఇలా కాదు, ఎందుకంటే పట్టభద్రుల యొక్క సమస్యలు చాలా డైవర్జెంట్, విభిన్నమైనటువంటి సమస్యలు పట్టభద్రులకు ఉంటాయి. మరి ఈ సమస్యలను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం లోపల, ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం లోపల కీలక భూమిక పోషించేటువంటి వ్యక్తే పట్టభద్రుల ఎమ్మెల్సీ. మరి ఆ పదవి కేవలం అలంకారప్రాయంగా మాత్రమే మారింది. మరి నేను ఎలాంటి రాజకీయ నేపథ్యానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, నేను అకాడమిషియన్ కాబట్టి ప్రతిరోజు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏం చేస్తా, శాసన మండలి లోపల విద్యా విధానాలకు సంబంధించి లేదా ఆరోగ్యపరమైనటువంటి విధానాలకు సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు శాసన మండలి వేదిక నుంచి ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల ఈ చర్చను ముందుకు తీసుకెళ్లి సమాజం లోపల విద్యా వైద్యం ఇవి రెండు గనక బలోపేతం అవుతాయి. ఎందుకంటే ఇవి రెండే సమాజం యొక్క సంపూర్ణ పరివర్తనానికి ఆయుధాలు. మరి ఈ రెండింటిని బలోపేతం చేయడం కోసము నేను నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితానికి మొన్న అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున రాజీనామా చేసి రాజకీయం లోపలికి నేను అడుగుపెట్టడం జరిగింది. మరి ఇప్పటి వరకు మీరు పట్టభద్రుల కోణం లోపల రాజకీయాలు చూసుంటారు, బట్ మార్చి తర్వాత జరిగేటువంటి రాజకీయాలు విభిన్నమైనటువంటి కోణంలో ఉంటాయి. ఎందుకంటే కేవలం సమస్యలను మాత్రమే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, ఆ సమస్యకు కేవలం సమస్యను మాత్రమే తీసుకెళ్లడం కాదు, ఒక సమస్య వచ్చినప్పుడు దానికి డిఫరెంట్ డైమెన్షన్స్ లోపల సొల్యూషన్ కూడా ప్రభుత్వానికి ఇవ్వడం, అందజేయడం అనేది నా యొక్క గమ్యంగా, నా యొక్క లక్ష్యంగా నేను ముందుకు వెళ్తాము. మరి అదేవిధంగా ఎన్రోల్మెంట్ ప్రక్రియ కూడా రెండవ దఫా స్టార్ట్ అయింది. రేపటి వరకు నవంబర్ డిసెంబర్ తొమ్మిది వరకు లాస్ట్ డేట్ ఉంది. కాబట్టి నేను మీడియా మిత్రుల ద్వారా సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎన్రోల్మెంట్ చేసుకోకుండా ఎన్రోల్మెంట్ ప్రాసెస్కు దూరంగా ఉన్నటువంటి అందరు గ్రాడ్యుయేట్స్కి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరు ఎన్రోల్మెంట్లో భాగం కండి. అది సింపుల్, ఐదు నిమిషాల్లో మనకు పూర్తవుతుంది. మరి ఎప్పుడైతే మనం ఎన్రోల్మెంట్ చేసుకుంటామో అప్పుడు మాత్రమే మనకు ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓటు హక్కును మనం వాడుకుంటేనే ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించ పరిరక్షించేటువంటి వాళ్ళం అవుతాం. ఓటు వేయకుండా ఓటింగ్ ప్రాసెస్కు మనం దూరంగా ఉండి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. కాబట్టి అందరు గ్రాడ్యుయేట్స్ ఈ ఎన్రోల్మెంట్ ప్రాసెస్ లోపల మీరు భాగం కండి. అదేవిధంగా మీ సమస్యలు ఎవరికైతే తెలుసు, ఎందుకంటే నేను రెండు వేల ఎనిమిది లోపల జూనియర్ లెక్చరర్గా నేను పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత పదిహేను సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాను. తెలంగాణ ఉద్యమం లోపల ఉద్యోగ సంఘాల తరఫున ఆదిలాబాద్ జిల్లా పక్షాన నేను మా నేను నా యొక్క నేపథ్యం ఉన్నది. అదేవిధంగా రెండు వేల పదకొండు లోపల ఆంధ్ర దాష్టీకాలకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమ నేపథ్యం లోపల తెలంగాణ జూనియర్ లెక్చరర్ల సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి రాష్ట్ర కన్వీనర్గా పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. రెండు వేల పదమూడు నుంచి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి రెండు సార్లు మా ఆర్గనైజేషన్కు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. అంటే ఉద్యోగిగా ఉద్యోగ నేపథ్యంతో పాటు ఉద్యోగ సమస్యల పట్ల అవగాహన ఉండడంతో పాటు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగ పక్షాన నేను నిలబడి ఉన్నాను. వారికి నిరుద్యోగులకు పుస్తకాల రూపంలో, నిరుద్యోగులకు క్లాసెస్ రూపంలో, నిరుద్యోగులకు గైడెన్స్ రూపంలో, నిరుద్యోగులకు కౌన్సిలింగ్ రూపంలో పద్దెనిమిదేళ్ల నుంచి కొన్ని లక్షల మంది నిరుద్యోగులను నేను ట్రైన్ చేసినటువంటి నేపథ్యం. దానిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల మందికి పైగా ఆ నిరుద్యోగులు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. చాలా డిపార్ట్మెంట్స్లో ఈరోజు జూనియర్ అసిస్టెంట్ నుంచి ఈవెన్ ఐపీఎస్ అధికారి వరకు నా స్టూడెంట్స్ ఈ తెలంగాణ రాష్ట్రం లోపల విధులు, ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తారు. కాబట్టి నా బలం, నా బలగం ఉద్యోగులు, నిరుద్యోగులు. అదేవిధంగా నా యొక్క ఈ జర్నీ లోపల ఎక్కడ కూడా తమ యొక్క లక్ష్యాన్ని డీవియేషన్, డిస్ట్రాక్షన్ కాకుండా నన్ను వెన్నంటి నడిపిస్తున్నటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నా నా శిష్యులు అందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఇక్కడ ఎప్పుడైతే ఒక వ్యక్తి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలను ప్రాపర్గా గవర్నమెంట్కు రిప్రజెంట్ చేయాలి. అది టీఏల విషయం లోపల కావచ్చు, సిపిఎస్ విషయం లోపల కావచ్చు, ఇంకా చాలా అంశాలు ఉంటాయి. నిరుద్యోగులకు సంబంధించి ఆల్రెడీ ప్రస్తుత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేయడం జరిగింది. మరి జాబ్ క్యాలెండర్ లోపల ఏ నెల లోపల ఏ నోటిఫికేషన్ రాబోతుందో అది తూచా తప్పకుండా తప్పనిసరిగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చేటట్లుగా, ప్రశ్నాపత్రం లోపల ఎలాంటి తప్పిదాలు లేనట్టుగా, పేపర్ లీకేజీ జరగకుండా మా వంతు పాత్ర మేము తప్పనిసరిగా సజెషన్స్ అండ్ అడ్వైజెస్ రూపం లోపల తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మేము ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగులు ఉంటారు. ప్రైవేట్ ఉద్యోగుల యొక్క బ్రతుకులు బ్రతుకులు కాదు పాపం, ఎందుకంటే వారికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఉద్యోగ భద్రత ఉండనటువంటి కండిషన్లో ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారు. తప్పనిసరిగా రేపు నేను గెలిచిన తర్వాత ఈ జాబ్ సెక్యూరిటీ అండ్ హెల్త్ కార్డుకి సంబంధించి ప్రైవేట్ ఎంప్లాయీస్ కోణం లోపల నా యొక్క కృషి తప్పనిసరిగా ఉంటుంది అని చెప్పేసి మీ ద్వారా ప్రైవేట్ ఉద్యోగులకు చెప్పదలుచుకున్నాను. చివరిగా విద్యా వ్యవస్థకు సంబంధించి చాలా డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్నాయి. మీరు చూస్తుంటారు, పాఠశాల విద్యా వ్యవస్థ ఉంది, కళాశాల వ్యవస్థ ఉంది, ఉన్నత విద్యా వ్యవస్థ ఉంది. మళ్ళీ ఈ విద్యా వ్యవస్థలోనే పూర్తి స్థాయి లోపల ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఒకవైపు ఉంటే, మోడల్ స్కూల్స్ ఒకవైపు ఉన్నాయి, కేజీబీవీలు ఒకవైపు ఉన్నా, గురుకుల సిస్టమ్ ఒకవైపు. మళ్ళీ గురుకులాస్ లోపల సోషల్ వెల్ఫేర్ గురుకులాస్ ఉన్నాయి, మహాత్మా జ్యోతిబా ఫూలే గురుకులాలు ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాలు ఉన్నాయి, మైనారిటీ వెల్ఫేర్ గురుకులాలు ఉన్నాయి. అంటే ఒకే విద్య, ఎడ్యుకేషన్ is education. విద్య అనేది అందరికీ కావలసినటువంటి అత్యంత ఆవశ్యకమైనటువంటి ఒక అంశం. మరి ఇందులోపల ఇలాంటి డీవియేషన్స్, ఇలాంటి డైమెన్షన్స్ ఎందుకు? నాణ్యమైనటువంటి గుణాత్మకమైనటువంటి విద్య ఒకే వేదిక నుంచి కులాలకు మతాలకు అతీతంగా అందచేయడం లోపల తప్పనిసరిగా భవిష్యత్తు లోపల నా యొక్క కృషి కంట్రిబ్యూషన్ ఉంటుంది అని చెప్పేసి మీ ద్వారా తెలంగాణ సమాజానికి, అదేవిధంగా ఈ నాలుగు జిల్లాల పట్టభద్రులకు నేను చెప్పదలుచు. కాబట్టి ఎవరైతే ఎన్రోల్మెంట్కు దూరంగా ఉన్నారో మరొకసారి మీ ద్వారా ఎన్రోల్మెంట్లో భాగం కండి. మనమందరం కూడా కలిసి పనిచేద్దాం. ఒక నూతన రాజకీయానికి సిరిసిల్ల కిల్లా నుంచి మనమందరం నాంది పలుకుదాం. ధన్యవాదాలు.
గంభీరావుపేట మండలంలోని రాజేశ్వరరావు నగర్ లో బీఆర్ఎస్ పార్టీ కారు గద్దెను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. గంభీరావుపేట మండలంలోని రాజేశ్వరరావు నగర్ స్టేజ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ కారు గద్దెను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పాపగారి వెంకటస్వామి గౌడ్ సంఘటనా స్థలానికి చేరుకుని ధ్వంసమైన గద్దెను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ గద్దెను తొలగించిన వారు పదిహేను రోజుల్లో కొత్తది నిర్మాణం చేసి ఇవ్వాలని, లేకుంటే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరి విజయాల్లో తేల్చుకుందామన్నారు. ఇలాంటి దొంగ పనులు మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పాపగారి వెంకటస్వామి గౌడ్, నాయకులు కొమిరిశెట్టి లక్ష్మణ్, రాజారాం, రామాంజనేయులు, హనుమంత్ రెడ్డి, పిట్ల బాబు, సుల్తాన్, లక్ష్మీనారాయణ, శ్రీనివాస్ గౌడ్, రాజేశ్వరరావు, కాలనీ వాసులు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
తిరుపతి గారి ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్లెందుకు తీస్తారు? మేము ఇంతకుముందు మీ కూడా ఉన్నాయి కదా, మేము తీసే అవసరం ఏమొచ్చిందంటే బరాబర్ తొలగిస్తాము, కారు మీరు తీయకుండా మేమైనా తీసుకుపోతాము, మీరు తీయకపోతే గద్దైనా కూలగొడతామని వాళ్ళు ఏ విధంగా చెప్పిర్రో మేమేమన్నామంటే మాకు ఏదైనా నోటీస్ ఇవ్వండి, నోటీస్ ఇస్తే మా పని మేము చేసుకుంటాం, మీ పని మీరు చేసుకుని చెప్పినాం కూడా. వాళ్ళు ఎవరికి చెప్పకుండా దొంగ దారిలో వచ్చి ఈ గద్దె కూలగొట్టి ఇప్పుడు ఎంత అవమానపరిచే విధంగా చేసిరు. కాబట్టి చెప్తున్నాం ఒకటే, కాంగ్రెస్ నాయకులారా, మీరు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి దాకా బిడ్డ మేము అనుకుంటే మీరు ఉరికి చిక్క కొట్టుడవుతుంది. మీ బతుకులేం గడవై పల్లెలో మీరు ముగ్గురు నలుగురు పది మంది ఉంటారు, మేము వందల పైన ఉన్నాం. కాబట్టి మీరు ఇట్లాంటి దొంగ పని చేస్తే మీరు కట్టిన గద్దెలుండయి, మీరుండరు. మీ ఇండ్ల మీదకి వచ్చైనా కానీ అవసరం ఉంటే తన్ని ఏ కేసు అయినా భరిస్తాం, ఎంత మేము జైలుకు పోయినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం బతకరు. ఇట్లాంటి చేసిన దానికి మీరు క్షమాపణ చెప్పి ఈ గద్దె ఎప్పటి వరకు మళ్ళీ ఎట్లయితుందో అట్లా నిర్మించే వరకు మిమ్మల్ని ఆరు నెలలైనా మీ బతికేదో తేల్చేదాకా మేము విడిచిపెట్టమని కూడా ఈ అందరి ప్రెస్ ద్వారా నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ,
తెలంగాణ.
జై తెలంగాణ.
నిన్నటి రోజు గంభీరావుపేట మండలం రాజేశ్వర నగరు పరిధిలో గల మా పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది గద్దెని అర్ధరాత్రి దొంగచాటున కొంతమంది గుండాలు ఈ గద్దెని కూల్చేయడం. గత ఇరవై రోజుల క్రితము ఇక్కడ మా పార్టీకి సంబంధించింది సింబలు కారు గుర్తుని ఇక్కడ తీసేయాలని చెప్పని అధికారికంగా చెప్తే వెంటనే మేము ఒక ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలుగా, క్రమశిక్షణ పార్టీగా మాకు చెప్పిన విధంగా, మా పెద్దలు చెప్పిన విధంగా కారును తీసుకుపోయి మా బాధ్యతగా మేము పోయి మా జాల మేము పెట్టుకున్నాము. కానీ ఈ గద్దెని అర్ధరాత్రి మాకు తెలియకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా, ఇక్కడ గ్రామ పంచాయతీ సంబంధించిన వారికి చెప్పకుండా అర్ధరాత్రి మాకు తెలియకుండా కొంతమంది గుండాలు ఇక్కడ కూల్ కూల్చివేసిన దాన్ని మేము గంభీరావుపేట బీఆర్ఎస్ మండల పక్షాన, ఈ రాజేశ్వరరావు పక్షాన పూర్తిగా ఖండిస్తాం. ఖబర్దార్ ద్రోహులారా, మీరు అక్కడ ఇక్కడ కొన్ని విషయాలు మాకు తెలుస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన పూర్తి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వము, ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ వారు బాధ్యత వహించాలి. ఎందుకంటే మీరు గత పదిహేను రోజుల క్రితం తీయాలని చెప్పింది కాబట్టి దీని బాధ్యత మీరే వహించవలసింది. మీరు అనుకుంటారు కూల్చేసిన మాత్ర మాత్రాన మీరు ప్రజలకెళ్ళి కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని ప్రజల గుండెలకెళ్ళి మీరు తీసేయలేరు. ఎందుకంటే మీకు కూడా తెలుసు అరాచకాలు మేము చేస్తున్నాము. వారు చేసింది మంచితనాన్ని మనం చెడగొట్టాలని ఆలోచించు, చెడగొడితే ప్రజలను మీరు ఎలాంటికి మీరు మనసు పొందరు. ఎందుకంటే మీరు ఒక ద్రోహులు. మీరు ప్రతిదీ హామీ ఇచ్చి మోసపూరిత మాటలతో గద్దెనెక్కిన మీ ప్రభుత్వము. మొన్ననే మా కేటీఆర్ సంబంధించి ఈ నియోజకవర్గము ప్రజలలో ఉన్న వ్యక్తి కేటీఆర్, కేసీఆర్. అక్కడిక్కడ మేము పోస్టర్లు అనుమతితోని, ఎందుకంటే గ్రామ పంచాయతీ సంబంధించిన అనుమతితోని మేము అక్కడ పోస్టర్లు ఫ్లెక్సీలు పెట్టుకుంటే తీసేయాలని జబర్దస్తిగా మీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు మీరు దాన్ని తీసేయడం జరిగింది. కేటీఆర్, కేసీఆర్ తీసేస్తే ప్రజలకి వెళ్ళి కేటీఆర్ పోతారా, కేసీఆర్ పోతారా చూడండి. మీకు తెలుసు సంవత్సరంలో మేమేం పని చేయలేదు కాబట్టి ప్రజలు మమ్మల్ని వ్యతిరేకం చేస్తున్నారని చెప్పని అక్కడిక్కడ అరాచకాలు చేయాలని చేస్తున్నారు. కొంతమంది మొన్నటి మొన్న కొంతమంది జిల్లా అధ్యక్షులు పట్టుకొని తోటాయ గారిని మాట్లాడుతున్నారు, కేటీఆర్ గారిని అంటా ఉన్నారు. అంటా ఉంటే ప్రజలు చా అన్ని గమనిస్తూ ఉన్నారు. మేము చూస్తూ ఊరుకుంటామని చెప్పి అనుకుంటారు. మేము ఒక్కసారి ప్రతి గ్రామంలో సైనికుల్లాగా వందల మంది కార్యకర్తలను మేము అనుకుంటే మాకు క్రమశిక్షణ మా కేసీఆర్, కేటీఆర్ మాకు నేర్పిండు. విధానంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, పరిపాలన మనం మంచిగా ఉండాలి, ప్రజల ప్రజల మధ్యలో ఉండాలని చెప్పిండు. మీకు దమ్ముంటే ఈ వచ్చే మాసంలో మీరు స్థానిక ఎన్నికలు పెడతా అంటారు. మీ సత్తా ఏందో గ్రామాలలో చూపించండి. ఎక్కువ చిల్లరగాళ్ళు, ఎలాంటి విలువ లేని వాళ్ళు గ్రామాలల్లో మీరు కుటుంబాలు, మీరు ఎలాంటి కుటుంబం అమ్మేవాళ్ళు, మీరు బెల్ట్ షాపులు అమ్మేవాళ్ళు అక్కడిక్కడ మాట్లాడుతూ మీ పేరు తీస్తే మా ప్రజలలో మా విలువ అవుతుందని చెప్పని మీ పేరు తీయకుండా ఇక్కడ మేము ఇక్కడ పత్రిక ముఖంగా, ప్రెస్ ముఖంగా మాట్లాడుతున్నారు. మీరు డబ్బు ఉండొచ్చు, మీ ద్వారా మీరు బెల్ట్ షాపులు నడిపిస్తున్నారు కావచ్చు. గతంలో కూడా ఇదే బీఆర్ఎస్ పుణ్యాన, కేటీఆర్ పుణ్యాన, ఈ రవీంద్రరావు పుణ్యాన బతికిన రోజులు మీకు కనబడతలేవా? ఈ రోజు వచ్చి ఎక్కడో కూర్చుండి నేను ఒక బీసీ నాయకులు అని చెప్పని, ఈ రాష్ట్ర నాయకులు అని చెప్పని చెప్పుకొని నువ్వు ఇక్కడ ఏదో ప్రెస్సులు పెట్టి మాట్లాడేంత మాత్రాన మేము చూస్తూ ఉన్నాం నీ తమాషాలు. ప్రజలే నిర్ణయిస్తారు. నీ బతికేంది ఈ రెండు నెలలు తేలిపోతుంది. ఖబర్దారు, ఇటువంటి గిట్ట మీరు చర్యలు పాల్పడ్డది కంపల్సరీ. ఏ గద్దెనైతే కూలగొట్టావో మీకు ఒక పదిహేను రోజుల సమయం ఇస్తున్నాము. పదిహేను రోజుల గద్దెలు ఎవరైతే కూలగొట్టారో వారిని మేము గుర్తిస్తాము. లేని ఎడల మేము తప్పకుండా ప్రజల సహకారంతో మా కేటీఆర్, కేసీఆర్, రవీంద్రనాథ్ సహకారంతో ఎక్కడైతే గద్దె తీసేచ్చారో ఆ గద్దెని తప్పకుండా నిర్మిస్తామని చెప్పని ఇక్కడ మండల పక్షాన, ఈ రాజేశ్వరరావు ప్రజల పక్షాన, మా బీఆర్ఎస్ కార్యకర్తల పక్షాన శపథం చేస్తున్నాము. జై తెలంగాణ.
నిన్న రాత్రి జరిగినటువంటి టీఆర్ఎస్ గద్దె ఏదైతుందో అది ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఏదన్నా ఉంటే గవర్నమెంట్ చట్టపరంగా మీరు నోటీసులు ఇచ్చి, ఒకవేళ గవర్నమెంట్ భూమిలో ఉంటే తీసేయడానికి మీరు రెవెన్యూ శాఖ ఉన్నది, వాళ్ళ తరపున వచ్చి మా కార్యకర్తలు అందరి సమక్షంలో మేము తీసేస్తుంటే, కానీ రాత్రిపూట దొంగతనం చేసినటువంటి ఎవరైతే ఆ నిందితులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి.
ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే నైతిక హక్కు లేని కొందరు బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు కేకే మహేందర్ రెడ్డిని విమర్శించేటప్పుడు ఆత్మ విమర్శన చేసుకోవాలని ముస్తాబాద్ మండల యువజన అధ్యక్షుడు రంజాన్ నరేష్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు మిడిదొడ్డి భాను అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యువజన ఎన్ఎస్యుఐ నాయకులు కలిసి మాట్లాడారు. ముస్తాబాద్ కు చెందిన కొందరు గులాబీ యువజన నాయకులు విలేకరుల సమావేశాలు ఏర్పాటు చేసి కేకే మహేందర్ రెడ్డిని విమర్శిస్తున్నారని, ఆ విమర్శలను తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలిపారు. తెలంగాణ ఉద్యమకారునిగా పనిచేసిన కేకే జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఓ ఉద్యమ నేతగా పేరు పొందాడని వెల్లడించారు. కేవలం ఎన్నికల సమయంలో రంగంలోకి దిగి డబ్బులు పంపిణీ చేసి గెలుపొందిన వ్యక్తి కేటీఆర్ అని వెల్లడించారు. తెలంగాణ ఉద్యమం కోసం అహర్నిశలు పాటుపడిన మహేందర్ రెడ్డి ఎక్కడ, కేవలం రాజకీయ పలుకుబడితో గెలుపొంది అధికారంలోకి వచ్చిన కేటీఆర్ ఎక్కడ అని ప్రశ్నించారు. స్థాయికి మించి మహేందర్ రెడ్డిని విమర్శిస్తే మండల యూత్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నేతలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఈ సమావేశంలో మాజీ వార్డు సభ్యులు సారుగు వెంకటేష్, కోటూరి నవీన్, దాప మహేష్, సురేష్, రాహుల్, అజయ్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
భోగన్న లేడు, మీ రామన్న అసలుకే లేడు. తెలంగాణ ఉద్యమాన్ని సిరిసిల్ల ప్రాంతంలో ఉవ్వెత్తున తీసుకెళ్ళింది కేకే మహేందర్ రెడ్డి గారు. అది సిరిసిల్ల ప్రజలకు తెలుసు, తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి తెలుసు. నిన్న మొన్న ప్రెస్ మీట్ పెడుతున్న బీఆర్ఎస్ నాయకులకు కొంతమందికి తెలుసు, ఎందుకంటే వాళ్ళు దగ్గరుండి చూసిరు కాబట్టి. సిరిసిల్ల ప్రాంతంలో కేకే మహేందర్ రెడ్డి గారు ఓటమి పాలైనా కానీ సిరిసిల్ల ప్రజలకు ఏ కష్టం వచ్చినా ప్రజల కష్టాన్ని దగ్గరుండి తీరుస్తున్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కేటీఆర్ ఏమన్నాడా? వారానికి రెండు రోజులు ఈయనే వంట ఆండే ఉంటా అన్న వ్యక్తి కేటీఆర్. మరి ఏడవంటుండు, ఏడు ఉంటుండు ఆ పాల్తు కేటీఆర్.
సిరిసిల్ల ప్రాంతంలో చేనేత కార్మికులకు మూడు వందల కోట్ల రూపాయల బకాయి పెట్టింది కేటీఆర్. సిరిసిల్ల ప్రాంతంలో చేనేత కార్మికులు కేకే మహేందర్ రెడ్డి దగ్గరికి వచ్చి వివరించగానే మూడు వందల కోట్ల రూపాయల బకాయిని తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని దగ్గరికి దృష్టికి తీసుకెళ్లి మూడు వందల కోట్ల రూపాయల బకాయిని విడుదల చేపించిన ఘనత కేకే మహేందర్ రెడ్డి గారిది. కేటీఆర్ ఆరు నెలలకు ఒక్కసారి కూడా సిరిసిల్ల ప్రాంతానికి వస్తలేడు. ఏడవంటున్నో తెలుస్తలేదు మాకు. తోట ఆగయ్య ఎల్లారెడ్డిపేట మండలంలో ఆ కాలంలో ఎస్సీల గురించి ఒక కులాన్ని పట్టుకొని ఏ పదాజాలంతో మాట్లాడిండో సిరిసిల్ల ప్రజలందరూ మర్చిపోలేరు. నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు మాట్లాడుతుర్రు, ఎడ్డింగ్లు పెట్టుడు, గ్రూప్లలో పెట్టుడు, స్టేటస్లు పెట్టుడు అని మాట్లాడుతుర్రు. అవునా, నువ్వు ప్రెస్ మీట్లు పెడితే ఏం చేస్తున్నావు? నీ ఫోన్ తీసుకుపోయి సందుకలో పెడుతున్నావా లేకపోతే కావులలో పెడుతున్నావు? ఓహో, మీ పార్టీ నాయకులు స్టేటస్లు వీడియోలు గ్రూప్లలో పెడతలేరు అని బాధగా ఉందా? లేకపోతే ఇంకేం బాధ ఉంది నీకు? మీ పార్టీలో మీకు విలువ లేదని మాకు తెలియదు ఏంది? అన్నీ బంద్ చేయి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. వ్యక్తిగతంగా మాట్లాడితే మర్యాద ఉండదు. నిన్న మొన్న మీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్లు పెట్టినావు, అదే పార్టీ ఆఫీస్లో పిలిపించి వాడోడో వీడోడో పార్టీలో ప్రెస్ మీట్లు పెడుతురు, వీని పెత్తనం ఏంది వాని పెత్తనం ఏంది అని పార్టీ ఆఫీస్లో పిలిపించి ఏం మాట్లాడినా మాకు తెలియదా? ఇంకొకసారి మా పార్టీ గురించి కానీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ, మా మహేందర్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడితే మర్యాద దక్కదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాము. యూత్ కాంగ్రెస్ తరఫున, ఎన్ఎస్యుఐ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
ముదిరాజుల ఆరోగ్య దైవం శ్రీ పెద్దమ్మ పెద్దిరాజుల వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అత్యంత వైభవంగా జరిగాయి. రెండు రోజులుగా దేవాలయంలో వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ముదిరాజుల ఆరాధ్య దైవం శ్రీ పెద్దమ్మ పెద్దిరాజుల దేవాలయ వార్షికోత్సవం సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో అత్యంత వైభవంగా జరిగింది. రాత్రి మహిళలు పెద్ద ఎత్తున పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నెత్తిన బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగింపు నిర్వహించారు. సిరిసిల్ల పాత బస్టాండ్ నుంచి ప్రారంభమైన బోనాల ఊరేగింపు పెద్దబజార్ గాంధీ చౌక్ మీదుగా గాంధీనగర్లోని పెద్దమ్మ దేవాలయానికి చేరుకున్నాయి. అనంతరం పెద్దమ్మ తల్లికి వండిన బోనాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘం అధ్యక్షుడు కీసరి నాగరాజు, గౌరవ అధ్యక్షులు కర్ణాల భద్రాచలం, ఉపాధ్యక్షులు కర్ల పరశురాములు, కోశాధికారి చెన్నమనేని శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి నూనె శ్రీనివాస్, సహాయ కార్యదర్శి జట్టి కొమరయ్య, పండుగ స్వామి, కార్యవర్గ సభ్యులు శివ మనోహర్, కీసరి సత్యప్రభాకర్, కీసరి రామకృష్ణ, చిక్కుడు మహేష్ సుబ్రహ్మణ్యం, ముదిరాజు సంఘం నాయకులు వంకాయల కార్తీక్, రాగుల పెద్ద శ్రీనివాస్, పండుగ దేవయ్య, ఎంబిరి నర్సయ్య, మామిండ్ల నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.